Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో హిందీ లాంగ్వేజ్లో మనోజ్ బాజ్పాయ్ నటించినటువంటి ఒక యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Bhaiyyaji. Now let start our video. Open చేస్తే రామ్ చరణ్ త్రిపాఠి అనే ఒక వ్యక్తిని అందరూ ప్రేమతో భయ్యాజీ అని పిలుస్తూ ఉంటారు. భయ్యాజీ తన ఊర్లో చాలా పేరు ప్రతిష్టలు ఉన్న ఒక వ్యక్తి. అందువల్ల ఊర్లోని అందరూ కూడా భయ్యాజీని గౌరవిస్తూ ఉంటారు. భయ్యాజీకి కాబోయే భార్య పేరు మితాలి. ఆమె ఒక నేషనల్ లెవెల్ షూటర్. తొందరలోనే భయ్యాజీకి మితాలికి పెళ్లి జరగబోతూ ఉంటుంది. అందువల్ల ఊర్లో అందరూ కలిసి ఒక ఫంక్షన్ ని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత మితాలి తన మరిదితో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. అదే భయ్యాజీ తమ్ముడితో మాట్లాడుతూ ఉంటుంది. అతని పేరు వేదాంత్. భయ్యాజీ వేదాంత్ని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. వేదాంత్ ఢిల్లీ నుంచి బీహార్కి తన అన్న పెళ్లి కోసం రాబోతూ ఉంటాడు. వేదాంత్ తో పాటు తన ఫ్రెండ్స్ అయినటువంటి మోహన్, అభిషేక్లు కూడా పెళ్లి చూడడానికి వస్తూ ఉంటారు. మరోపక్క అభిమన్యు అనే పేరు గల ఒక అబ్బాయి ఢిల్లీలోని చాలా పవర్ఫుల్ వ్యక్తి అయినటువంటి చంద్రబన్ సింగ్ కొడుకు. అభిమన్యు కూడా తాగుతూ కారులో తన ఫ్రెండ్స్ తో కలిసి వెళుతూ ఉంటాడు. అదే సమయంలో భయ్యాజీ మళ్ళీ తన తమ్ముడు వేదాంత్ తో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వేదాంత్, నేను నా ఫ్రెండ్స్ తో కలిసి రైల్వే స్టేషన్ దగ్గర పరోటా తినడానికి వెళ్తున్నాను, ఆ తర్వాత బీహార్ ట్రైన్ ఎక్కి వస్తాను అని చెప్తాడు. దానికి భయ్యాజీ సరే అయితే ట్రైన్ ఎక్కిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని చెప్తాడు. ఆ తర్వాత వేదాంత్ ఫ్రెండ్స్ వేదాంత్ని చూసి మీ అన్న ఎందుకు అన్నిసార్లు కాల్ చేసి అడుగుతూ ఉంటాడు అని వేదాంతిని ఆట పట్టిస్తూ ఉంటారు. నిజానికి భయ్యాజీ తన తమ్ముడు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే వేదాంత్ ఒక అమాయకమైన వ్యక్తి అని భయ్యాజీ అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత భయ్యాజీ, మితాలి ఊర్లో అందరూ కలిసి ఫంక్షన్ లో బాగా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొంచెం సమయం దాటిన తర్వాత భయ్యాజీ మళ్ళీ వేదాంత్కి కాల్ చేస్తాడు. కానీ ఈసారి వేదాంత్ కాల్ లిఫ్ట్ చేయడు. అప్పుడు వేదాంత్కి ఏదో జరిగినట్లుగా తప్పుగా అనిపిస్తుంది. మరోవైపు చంద్రబన్ ఒక ఫ్యామిలీని బందీ చేసి ఉంటాడు. ఎందుకంటే ఒక అమ్మాయి అభిమన్యు రేప్ చేశాడు అని రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. అందువల్ల ఈ విషయం చంద్రబన్కి తెలియగానే ఆ అమ్మాయి ఫ్యామిలీని కిడ్నాప్ చేసి బంధిస్తాడు. అయినా కూడా ఆ అమ్మాయి చంద్రబన్ ని చూసి, నేను నిన్ను చూసి భయపడడం లేదు, నీ కొడుక్కి నీకు శిక్ష పడేలా చేయడానికి నేను కమిషనర్ దగ్గరకైనా వెళ్తాను అని చెప్తుంది. ఆ మాట వినగానే వెంటనే చంద్రబన్ కి చాలా కోపం వస్తుంది. వెంటనే చంద్రబన్ ఆ అమ్మాయిని చాలా దారుణంగా చంపేస్తాడు. ఆ తర్వాత రోజు భయ్యాజీ తనతో ఉన్న వ్యక్తులైనటువంటి యష్ మరియు బోలా అనే వ్యక్తులను వేదాంతిని పిక్ చేసుకోవడానికి స్టేషన్ కి పంపించి ఉంటాడు. కానీ యష్, బోలా స్టేషన్ కి వెళ్ళగానే అక్కడ వేదాంత్ ఉండడు. ఈ విషయం తెలియగానే భయ్యాజీ చాలా భయపడిపోయి వేదాంత్ ఫ్రెండ్స్ అందరికీ ఒక్కొక్కరుగా కాల్ చేసి అడుగుతాడు. కానీ వాళ్ళెవ్వరికీ కూడా ఏమీ తెలిసి ఉండదు. భయ్యాజీ ఫ్యామిలీలో అసలు వేదాంత్ ఎక్కడికి వెళ్ళాడు అనే భయం ఏర్పడుతుంది. కొంచెం సేపటి తర్వాత ఢిల్లీ పోలీసులు భయ్యాజీకి కాల్ చేసి వేదాంతికి యాక్సిడెంట్ అయ్యింది, అందువల్ల మీరు తొందరగా ఢిల్లీకి రావాలి అని చెప్తారు. ఆ మాట వినగానే భయ్యాజీ చాలా కంగారు పడిపోయి అయినా కూడా ఫ్యామిలీని ఓదార్చి యష్ మరియు బోలాతో కలిసి వెంటనే ఢిల్లీకి వెళ్తాడు. ఆ తర్వాత భయ్యాజీ ఢిల్లీలోని పోలీస్ స్టేషన్ కి రీచ్ అవుతాడు. అక్కడ ఉన్న ఏసీపీ మగన్ భయ్యాజీని చూసి, మీ తమ్ముడు వేదాంత్ చాలా ఎక్కువగా తాగి మత్తులో ఉన్నాడు, ఆ మత్తులో డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేశాడు, ఆ యాక్సిడెంట్ లో వేదాంత్ చనిపోయాడు అని చెప్తాడు. ఈ విషయం భయ్యాజీకి అస్సలు జీర్ణం అవ్వదు. ఎందుకంటే వేదాంత్కి అసలు మందు తాగే అలవాటే ఉండదు. కొంచెం సేపటి తర్వాత మగన్ భయ్యాజీని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తాడు. కానీ మార్చురీలో వేదాంత్ శవం లేకపోవడాన్ని గమనిస్తారు. అంటే యాక్సిడెంట్ వేరే వాళ్ళకి జరిగి ఉంటుంది. అప్పుడు కాంపౌండర్ వాళ్ళను చూసి, నేను ఇప్పుడే వేదాంత్ బాడీని క్లెయిమ్ చెయ్యని బాడీ అనుకుని దాన్ని కాల్చడానికి పంపించాను అని చెప్తాడు. ఆ మాట వినగానే భయ్యాజీ వెంటనే తన తమ్ముడు బాడీని కాలిపోకుండా ఇంటికి తీసుకుని వెళ్లి ఇంటి దగ్గర ఫ్యామిలీ అందరి సమక్షంలో తనకి అంతిమ సంస్కారాలు చేయాలి అని తన తమ్ముడు డెడ్ బాడీ కోసం పరిగెడుతూ వెళ్తాడు. మరోపక్క వేదాంత్ బాడీని అభిమన్యు మరియు తన నాన్న అయినటువంటి చంద్రబన్ కలిసి కాలుస్తూ ఉంటారు. అంటే వేదాంత్కి మరియు అభిమన్యుకి మధ్య ఖచ్చితంగా ఏదో జరిగి ఉంటుంది అని తెలుస్తుంది. అందువల్లే వేదాంత్ చనిపోయాడు అని మనకు అనిపిస్తుంది. కానీ వేదాంత్ అప్పుడే శ్వాస తీసుకుంటూ ఉన్నాడని చంద్రబన్ మరియు అభిమన్యు చూస్తారు. అంటే దాని అర్థం వేదాంత్ ఇంకా బ్రతికే ఉంటాడు. వెంటనే అభిమన్యు తన నాన్న కలిసి వేదాంతిని మంటల్లో పడేస్తారు. దానివల్ల వేదాంత్ బ్రతికి ఉండగానే మంటల్లో పడి చనిపోతాడు. ఆ తర్వాత భయ్యాజీ శవాల్ని కాల్చే ఆ ప్లేస్ కి వచ్చి చూడగా తన తమ్ముడు బాడీ కాలిపోతూ ఉండడాన్ని చూసి భయ్యాజీ చాలా ఏడుస్తాడు. ఆ తర్వాత భయ్యాజీ తన తమ్ముడు వేదాంత్ అస్థికల్ని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఎందుకంటే తను పోలీసులు చెప్పింది నమ్మి ఆ అస్థికల్ని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. కానీ భయ్యాజీ వేదాంత్ అస్థికల్ని ఇంటికి తీసుకుని వెళుతూ ఉండగానే వేదాంత్ ఫ్రెండ్స్ మిమ్మల్ని కలవాలి అని భయ్యాజీకి ఒక మెసేజ్ చేస్తారు. ఆ తర్వాత భయ్యాజీని కలిసిన వేదాంత్ ఫ్రెండ్స్ అందరూ కలిసి అసలు ఏం జరిగిందో ఆ స్టోరీ మొత్తం చెప్పడం మొదలు పెడతారు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి వేదాంత్ మరియు తన ఫ్రెండ్స్ స్టేషన్ దగ్గర పరోటాలు తినడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అభిమన్యు ఫ్రెండ్స్ తో పరోటాల గురించి గొడవ జరుగుతుంది. ఆ తర్వాత వేదాంత్ అభిమన్యుని గొడవ నుంచి దూరం చేయాలని పక్కకు తొయ్యడంతో అభిమన్యు పొరపాటున పెనం మీద పడి తన ఫేస్ కాలిపోతుంది. ఆ కోపంలో అభిమన్యు వేదాంతిని కొట్టి కింద పడేసి కారుని వెంటనే తన మీదకు పోనిస్తాడు. దానివల్ల వేదాంత్ చనిపోయే సిచ్యువేషన్ లోకి వస్తాడు. అది చూసిన వేదాంత్ ఫ్రెండ్స్ తమ ప్రాణాలని కాపాడుకోవడానికి అక్కడి నుంచి పారిపోతారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇదంతా విన్న భయ్యాజీ వేదాంత్ ఫ్రెండ్స్ ని చూసి మీరు ఎందుకు తనని వదిలేసి వెళ్లిపోయారు అని బాగా తిడతాడు. ఆ తర్వాత భయ్యాజీ మిథాలీకి కాల్ చేసి వేదాంత్ని అటాక్ చేసి చంపేశారు అని చెప్తాడు. ఆ తర్వాత ఈ విషయం అందరికీ తెలుస్తుంది. అప్పుడే వేదాంత్ అమ్మ గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఆ తర్వాత రోజు భయ్యాజీ వేదాంత్ అస్థికల్ని తిరిగి ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు భయ్యాజీ పిన్ని వేదాంత్ అస్థికల్ని చూసి ఏడుస్తూ భయ్యాజీని నోటికి వచ్చినట్లుగా తిడుతుంది. దీనివల్ల మనకు వేదాంత్ భయ్యాజీకి సవతి తమ్ముడు అని అర్థమవుతుంది.
కానీ భయ్యాజీ మాత్రం వేదాంతిని తన సొంత తమ్ముడి కంటే కూడా ఎక్కువగా ప్రేమించి ఉంటాడు. ఆ తర్వాత భయ్యాజీ చిన్నమ్మ భయ్యాజీని చూసి, ఎవరైతే నా కొడుకుని చంపారో వాళ్ళ బూడిది నాకు కావాలి, అప్పటి వరకు వేదాంత ఆత్మకి శాంతి దొరకదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న భయ్యాజీ మాత్రం, మనం ముందుగా వేదాంతికి కర్మకాండ జరిపిద్దాం, వేదాంతికి దినం అయ్యే లోపలే వేదాంతిని చంపిన వాళ్ళని కూడా చంపి వేదాంతి ఆత్మకి శాంతిని కలిగిద్దామని చెప్తాడు. వెంటనే భయ్యాజీ ఆచార సాంప్రదాయం ప్రకారం వేదాంతికి కర్మకాండ జరిపిస్తాడు. ఆ అంత్యక్రియలకి ఊరి జనం అంతా కూడా హాజరవుతారు. ఆ తర్వాత భయ్యాజీ తన చిన్నమ్మ కాకులకి పిండ ప్రదానం చేసి భోజనం తినడానికి పిలిచినప్పుడు ఒక కాకి వచ్చి భోజనం చేయకుండానే వెళ్లిపోతుంది. దానివల్ల వేదాంత అమ్మ వేదాంత ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతుంది, వేదాంతికి శాంతి దొరకలేదు అని అర్థం చేసుకుంటుంది. దాంతో వేదాంత అమ్మకు ఇంకా దుఃఖం అనిపిస్తుంది. అలా బాగా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భయ్యాజీ కోపంతో గోడౌన్లోకి వెళ్లి ఒక చేతి పారని బయటికి తీస్తాడు. ఆ చేతి పార భయ్యాజీకి ఒక అప్పటి ఆయుధం. స్టోరీ గతానికి వెళ్తుంది. భయ్యాజీ నాన్న గ్రామంలోని సేటి యొక్క అకౌంటెంట్ గా ఉంటాడు. ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా భయ్యాజీ నాన్నని బాగా గౌరవిస్తూ ఉంటారు. ఎందుకంటే భయ్యాజీ నాన్న గ్రామ ప్రజల సంక్షేమం కోసం పోరాడుతూ ఉంటాడు. ఆ తర్వాత దాన్నే వారసత్వంగా భయ్యాజీ కూడా తీసుకుని గ్రామ ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఆ టైంలో భయ్యాజీ బయటకు వచ్చినప్పుడు అందరూ భయపడిపోయి తమ చూపుని కిందకి దింపుకుంటూ ఉంటారు. అలా భయ్యాజీ రాజ్యం కొన్ని రోజుల వరకు గడుస్తుంది. కానీ తండ్రి కొడుకుల మధ్య విభేదాలు వచ్చి శత్రువులు దాన్ని అవకాశంగా తీసుకుని భయ్యాజీ వాళ్ళ నాన్నని చంపేస్తారు. కానీ చనిపోయే టైంలో భయ్యాజీ నాన్న ఇప్పటి నుంచి నేను హింస చెయ్యను అని పేపర్ మీద రాయిపించి సైన్ తీపించుకుని తన కొడుకు చేత ప్రామిస్ చేయించుకుంటాడు. దాంతో భయ్యాజీ హింస చేయడాన్ని అప్పటి నుంచి వదిలేసి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఎప్పుడైతే వేదాంత్ చనిపోయాడో భయ్యాజీ లోపల ఉన్న కోపం మళ్లీ నిద్రలేస్తుంది. అందువల్ల తన నాన్న ప్రామిస్ చేయించి సైన్ చేయించుకున్న పేపర్స్ ని వాటికి నిప్పంటించి కాల్చేస్తాడు. భయ్యాజీలో దాగి ఉన్న అసలు రూపం బయటికి రావడంతో ఊర్లోని అందరూ కూడా అలాగే మారిపోతారు. అదే సమయంలో పెద్ద పెద్ద అధికారులు, మినిస్టర్స్ దగ్గరికి భయ్యాజీ సింహం ఉన్న ఒక కాయిన్ వెళ్ళగానే దాన్ని చూసి అందరూ భయపడిపోతారు. ఎందుకంటే పాత భయ్యాజీ మళ్ళీ తిరిగి వచ్చాడు అని అందరూ భయపడిపోతూ ఏదో మారణ హోమం జరగబోతుంది అని భయపడతారు. ఆ తర్వాత భయ్యాజీ తన పాత జీప్లో కూర్చుని తన మనుషులతో కలిసి ఢిల్లీకి బయలుదేరతాడు. గ్రామంలోని ప్రజలందరూ కూడా భయ్యాజీ వైపే ఉంటారు. ఆ రోజు రాత్రి వేదాంత్ చనిపోయాడు అని ఫేక్ స్టోరీ చెప్పిన ఏసీపీ మగన్ ని భయ్యాజీ ఎత్తుకుని వచ్చి నిజం చెప్పమని బెదిరిస్తాడు. దాంతో మగన్ భయ్యాజీకి అంతా నిజం చెప్పి అభిమన్యు నెంబర్ కూడా ఇస్తాడు. కొంత సమయం తర్వాత చంద్రబన్ కి మగన్ కాల్ చేసి భయ్యాజీ నన్ను కిడ్నాప్ చేసి నా నోటి ద్వారా నిజమంతా రాబట్టాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే చంద్రబన్ షాక్ అయ్యి తన మనుషుల్ని చూసి అసలు ఈ భయ్యాజీ ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ పేరు విని అదే ఊరి వాడైనటువంటి పండిత్ జీ భయ్యాజీ గురించి చంద్రబన్కి చెప్తాడు. ఆ తర్వాత భయ్యాజీ అభిమన్యుకి కాల్ చేసి నేను నిన్ను తీసుకుని పోవడానికి నీ ఇంటికి వస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు పండిట్జీ భయ్యాజీ మాటలు విని ఆ గొంతును గుర్తుపట్టి ఇతనే ఆ భయ్యాజీ అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత పండిట్జీ చంద్రబన్ని చూసి భయ్యాజీ బీభత్సం గురించి ఒక పాత స్టోరీని చెప్పి ఒకవేళ భయ్యాజీ ఇక్కడికి వస్తున్నాడు అంటే ఇక్కడ ఎవరూ ప్రాణాలతో బ్రతకరు, అందరూ చనిపోతారు అని చెప్తాడు. భయ్యాజీతో పాటు తన గ్రామంలోని ప్రజలందరూ కలిసి చంద్రబన్ ఇంటి దగ్గరికి వస్తారు. అంతమందిని చూడగానే చంద్రబన్ మతిపోతుంది. భయ్యాజీ చంద్రబన్ని కలిసి నా తమ్ముడు వేదాంతిని చంపిన అభిమన్యుని తీసుకుని పోవడానికి వచ్చాను, అతన్ని నాతో పంపించండి అని చాలా వినమ్రంగా అడుగుతాడు. కానీ భయ్యాజీ వచ్చే లోపే చంద్రబన్ తన కొడుకు అభిమన్యుని ఎక్కడో దాచిపెట్టి ఉంటాడు. అప్పుడు చంద్రబన్ వెంటనే భయ్యాజీని చూసి ఈ విషయాన్ని ఇంతటితోనే ముగించెయ్యి, నీకేం కావాలో అది ఇస్తాను అని భయ్యాజీతో అంటాడు. ఆ మాటలు విన్న భయ్యాజీ వెంటనే చంద్రబన్ని చూసి నువ్వు కావాలంటే నా దగ్గర నుంచి రెండు వందల కోట్ల రూపాయల్ని తీసుకో, కానీ నీ కొడుకుని మాత్రం నాకు అప్పగించు అని చెప్తాడు. ఆ మాట వినగానే చంద్రబన్ భయ్యాజీ మీద కోప్పడతాడు. దాంతో భయ్యాజీ చంద్రబన్ని చూసి నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఈ టైం లోపల అభిమన్యు నా దగ్గరకు రాకపోతే నీ మనుషులందరి శవాల్ని ఒక్కొక్కటి చంపి నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాను అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భయ్యాజీ. ఆ తర్వాత భయ్యాజీ తన పగ కోసం తనతో పాటు వచ్చిన గ్రామస్తులందరినీ కూడా తిరిగి గ్రామానికి పంపిస్తాడు. ఎందుకంటే చాలా మంది వయసు అయిపోయి ఉంటుంది, అందువల్ల వాళ్ళందరినీ తిరిగి ఇంటికి పంపించడమే కరెక్ట్ అని పంపిస్తాడు. అదే కాకుండా అభిమన్యు చంద్రబన్ని ఎదుర్కోవడానికి భయ్యాజీ ఒక్కడే చాలు అని తనతో పాటు వచ్చిన పెద్దవాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించేస్తాడు. మరోపక్క అభిమన్యు ఫ్రెండ్ కి భయ్యాజీ తనను చంపడానికి వస్తున్నాడు అని హెల్యూజినేషన్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు భయ్యాజీని చూసి అంతగా భయపడిపోతూ ఉంటారు. అదే సమయంలో భయ్యాజీ గ్రామ ప్రజలందరూ కలిసి తిరిగి వెళ్లిపోయారు అని చంద్రబన్ కి తెలియగానే తన కొడుకుని ఫారెన్ పంపించాలి అని ప్లాన్ చేస్తాడు. అయితే చంద్రబన్ మనుషులలో ఒక వ్యక్తి భయ్యాజీ గ్రామానికి చెందినవాడు అయి ఉంటాడు. అందువల్ల అతను భయ్యాజీ దగ్గరికి వచ్చి అభిమన్యుని ఫారెన్ కి పంపించే ప్లాన్ గురించి చెప్తాడు. మరోవైపు ఒక గోండాకు ఎవరో కాల్ చేసి ఒక వ్యక్తిని చంపమని చెప్తారు. ఆ తర్వాత రోజే రెడ్ కలర్ కారులో అభిమన్యు ఫుల్ సెక్యూరిటీతో ఎయిర్పోర్ట్ కి వెళుతూ ఉంటాడు. అదే సమయంలో భయ్యాజీ కారు వచ్చి అభిమన్యు కారుని ఆపుతాడు. అప్పుడు ఒక గ్యాంగ్ వచ్చి అభిమన్యు మీద దాడి చేస్తుంది. అభిమన్యు ఆ గూండాల నుంచి భయ్యాజీ నుంచి తప్పించుకుని పారిపోతూ ఉండగా సడన్ గా భయ్యాజీ ఎదురుగా వచ్చి అభిమన్యుని పట్టుకుంటాడు. నిజానికి ఇదంతా కూడా చంద్రబన్ ప్లాన్ అని మనకు తెలుస్తుంది. నిజానికి అభిమన్యుని చంపడానికి వచ్చిన గ్యాంగ్ ఆ అభిమన్యునికి సంబంధించిన వాళ్లే వచ్చి ఉంటారు. ఆ తర్వాత అభిమన్యు భయ్యాజీని వెనక నుంచి కత్తితో పొడుస్తాడు. కొంచెంసేపటికి అక్కడ వర్షం కురుస్తుంది. ఇదంతా చూస్తూ కూడా భయ్యాజీ మనుషులు భయ్యాజీని కాపాడడానికి రారు. ఎందుకంటే భయ్యాజీని రావద్దు అని చెప్పి ఉంటాడు. ఆ సమయంలో భయ్యాజీ వెంటనే తన గాయం చుట్టూ టవల్ కట్టుకుని చంద్రబన్ మనుషులను ఒక్కొక్కడుగా కొట్టి పడేస్తూ ఉంటాడు. అప్పుడు సైలెంట్ గా చంద్రబన్ భయ్యాజీని షూట్ చేస్తాడు. దానివల్ల భయ్యాజీ గాయపడి చెరువులో పడిపోతాడు. దాంతో వెంటనే చంద్రబన్ మనుషులు చెరువులోకి వెళ్లి చెక్ చేయగా భయ్యాజీ బాడీ కనిపించదు. ఎందుకంటే భయ్యాజీ మనుషులు ఆల్రెడీ భయ్యాజీని కాపాడి తీసుకుని వెళ్లిపోయి ఉంటారు. చంద్రబన్ మనుషులు ప్రతి చోట భయ్యాజీ కోసం వెతకడం మొదలు పెడతారు. కానీ భయ్యాజీ మనుషులు మాత్రం సైలెంట్ గా భయ్యాజీని సేఫ్ గా ఒక ప్లేస్ కి తీసుకుని వస్తారు. ఈ విషయం భయ్యాజీకి కాబోయే భార్య మిథాలీకి తెలియగానే మిథాలీ తన పేరెంట్స్ తో గొడవ పడి భయ్యాజీని కాపాడడానికి భయ్యాజీ చిన్నమ్మతో కలిసి ఢిల్లీకి బయలుదేరుతుంది. మరోవైపు చంద్రబన్ భయ్యాజీ ఫ్యామిలీ ఫొటోస్ ని తన మనుషులకి ఫార్వర్డ్ చేసి వాళ్ళని పట్టుకోమని చెప్తాడు. ఆ తర్వాత చాలా మంది భయ్యాజీని చంపడం కోసం వెతుకుతూ ఉంటారు. మరోపక్క భయ్యాజీకి బుల్లెట్ తగిలిన విషయం తెలిసి భయ్యాజీ గ్రామ ప్రజలు భయ్యాజీ కోసం ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో చంద్రబన్ భయ్యాజీ దొరక్కపోవడంతో అంటే నా కొడుకు ప్రాణాలకి ఇంకా ప్రమాదం ఉంది అని భయపడుతూ ఉంటాడు. అదే సమయంలో ఒక వ్యక్తి భయ్యాజీ చిన్నమ్మ ఫోటోను చూసి ఆమెను గుర్తుపట్టి భయ్యాజీ ఎక్కడ ఉన్నాడు అనే విషయం చంద్రబన్ కి చెప్తాడు. దాంతో చంద్రబన్ వెంటనే తన మనుషుల్ని తీసుకుని భయ్యాజీని చంపడం కోసం బయలుదేరతాడు. అదే సమయంలో భయ్యాజీ చిన్నమ్మకి గూండాలు భయ్యాజీని చంపడం కోసం వస్తున్నారు అని తెలిసి భయ్యాజీని కాపాడుకోవడానికి భయ్యాజీని అంబులెన్స్ లో కాకుండా న్యూస్ ఛానల్ వెహికల్లో వేరే ప్లేస్ కి తీసుకుని వెళ్తుంది. చంద్రబన్ మనుషులు భయ్యాజీని చంపడానికి భయ్యాజీ ప్లేస్ కి వెళ్లి చూడగా అక్కడెవ్వరూ ఉండరు. అప్పటికే భయ్యాజీ మనుషులు భయ్యాజీని వేరే ప్లేస్ కి తీసుకుని వెళ్లి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. డాక్టర్ భయ్యాజీ బాడీలో నుంచి బుల్లెట్ ని తీసి భయ్యాజీ ప్రాణాలు కాపాడతాడు. మరోవైపు మినిస్టర్స్, పోలీసులు కలిసి చంద్రబన్ మరియు భయ్యాజీ మధ్య జరిగే గొడవ గురించి తెలిసి ఏదైనా చెయ్యాలి అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళేమీ చేయలేకపోతారు. ఎందుకంటే చంద్రబన్ ఆ మినిస్టర్స్ పార్టీకి ఫండ్ ఇస్తూ ఉంటాడు. ఈ ఫండ్ వాళ్ళకి ఎలక్షన్స్ లో గెలవడం కోసం చాలా అవసరం. అలాగే భయ్యాజీ సపోర్ట్ కూడా వాళ్ళకి చాలా అవసరంగా ఉంటుంది. ఒకవేళ ఆ సపోర్ట్ లేకపోతే వాళ్ళు గెలవడం కూడా కష్టం అయిపోతుంది. అందువల్ల ఆ పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా తెలివిగా ఆలోచించి చంద్రబన్ నుంచి ఎలక్షన్ ఫండ్ ని తీసుకుని ఎవరికి సపోర్ట్ చేయకూడదు అని పార్టీని మాత్రమే కాపాడుకోవాలి అని డిసైడ్ అవుతారు. భయ్యాజీ గాయాలతో బాధపడుతూ మిథాలిని చూసి నువ్వు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అని చెప్తాడు.
కానీ మిథాలి అందుకు ఒప్పుకోదు. నేను నిన్నే ప్రేమిస్తున్నాను కాబట్టి నిన్నే పెళ్లి చేసుకుంటాను, మనమిద్దరం కలిసి వేదాంతిని చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకుందామని చెప్తుంది. ఆ తర్వాత భయ్యాజీ తన చిన్నమ్మని తిరిగి తన గ్రామానికి వెళ్ళమని చెప్తాడు. ఎందుకంటే గ్రామంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండడం చాలా అవసరమని అలా చెప్తాడు. మరోవైపు చంద్రబన్ తన మనుషులతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని పార్టీకి ఎలక్షన్ ఫండ్ ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే చంద్రబన్ మగన్ పరువు తీసి మగన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఎందుకంటే చంద్రబన్ కి ఆ మగన్ మీద అస్సలు నమ్మకం ఉండదు. అందువల్ల మగన్ చాలా బాధపడతాడు. ఆ తర్వాత చంద్రబన్ వెంటనే తన కొడుకు అభిమన్యుని ఒప్పించి పార్టీకి ఫండ్ పంపించమని చెప్తాడు. ఎందుకంటే పార్టీ చంద్రబన్కి సపోర్ట్ చేస్తుంది అని అలా చేయమని చెప్తాడు. మరోపక్క భయ్యాజీ తన మనుషులతో కలిసి ఒక ఇంట్లోకి వెళ్లి దాక్కుంటాడు. ఈ విషయం పండిట్జీకి తెలియగానే వెంటనే చంద్రబన్ కి చెప్తాడు. అప్పుడు చంద్రబన్ అక్కడికి తన మనుషుల్ని పంపిస్తాడు. అయితే అక్కడే ఉన్న మిథాలి తన స్నైపర్ తో ఒక్కొక్క గూండాన్ని షూట్ చేసి చంపుతుంది. మిథాలికి ఆల్రెడీ షూటింగ్ లో గోల్డ్ మెడల్ వచ్చి ఉంటుంది. అదే సమయంలో మిథాలి వెనక నుంచి ఒక వ్యక్తి వచ్చి మిథాలిని కొట్టబోతూ ఉండగా భయ్యాజీ లేచి ఆ గూండాన్ని కొడతాడు. తర్వాత భయ్యాజీకి హెల్త్ బాగవుతుంది. భయ్యాజీ చిన్నమ్మ వేదాంత పిండ ప్రదానాన్ని కాకింకా తినలేదు అని, ఇంకా వేదాంత ఆత్మకి శాంతి దొరకలేదు అని బాధపడుతూ ఉంటుంది. మరోపక్క చంద్రబన్ తన పొరువు తీశాడు అనే బాధతో మగన్ భయ్యాజీతో కలిసిపోయి పార్టీ ఫండ్ గురించి అన్ని విషయాలు చెప్తాడు. అదే సమయంలో భయ్యాజీ గ్రామ ప్రజలు పండిట్జీని భయ్యాజీ గ్రామం తరపున తమకు సపోర్ట్ చేయమని తమలో కలిసిపోయేలాగా చేస్తారు. ఎందుకంటే ఆ పండిట్జీ కూతుర్ని కాపాడడానికి భయ్యాజీ నానా తన ప్రాణాలనే పోగొట్టుకోవాల్సి వచ్చింది అని ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆ పండిత్ కి అంతా గుర్తు చేస్తారు. దాంతో పండిట్జీ మరియు భయ్యాజీ గ్రామ ప్రజలు కలిసి ఒక ప్లాన్ ని ప్రిపేర్ చేస్తారు. మరోపక్క అభిమన్యు తన నాన్న చెప్పిన విధంగా పార్టీకి ఫండ్ ని పంపిస్తూ ఉండగా సడన్ గా అక్కడికి భయ్యాజీ తన మనుషులతో వచ్చి ఒక్కొక్కరుగా అభిమన్యు మనుషులందరినీ కొడుతూ ఉంటాడు. ఆ తర్వాత అభిమన్యుని భయ్యాజీ రైల్వే ట్రాక్ మీదకి తీసుకుని వెళ్లి చంపబోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో అభిమన్యుకి చంద్రబన్ వీడియో కాల్ చేస్తాడు. ఆ వీడియో కాల్లో చంద్రబన్ భయ్యాజీ చిన్నమ్మని తన ఇంట్లో బందీగా బంధించి మంటల పైన వేలాడదీస్తూ ఉంటాడు. అది చూసిన కోపంతో భయ్యాజీ చంద్రబన్ దగ్గరకు వెళ్తాడు. అభిమన్యుని భయ్యాజీ తన వెహికల్ పైన బంధించి ఉంటాడు. చంద్రబన్ భయ్యాజీ చిన్నమ్మని మంటల్లోకి పడేస్తూ ఉండగా భయ్యాజీ వెహికల్లో వచ్చి తన చిన్నమ్మని కాపాడుకుంటాడు. భయ్యాజీని భయ్యాజీ చిన్నమ్మని చంద్రబన్ మనుషులు చుట్టుముడతారు. ఒక వ్యక్తి భయ్యాజీని షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఒక బుల్లెట్ వచ్చి ఆ వ్యక్తికి తగులుతుంది. మిథాలీనే ఆ వ్యక్తిని షూట్ చేసి ఉంటుంది. అలా భయ్యాజీ తన చిన్నమ్మని కాపాడి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత భయ్యాజీ మిథాలి ఆ గోండాలతో గొడవ పడి ఫైనల్ గా చాలా ఘోరంగా చంపుతారు. ఫైనల్ గా చంద్రబన్ మరియు భయ్యాజీలు ఫైట్ చేస్తారు.
అప్పుడు చంద్రబన్ భయ్యాజీని చూసి, నీ తమ్ముణ్ణి కాల్చేసినప్పుడు నీ తమ్ముడికి ఇంకా ప్రాణం ఉంది అని చెప్తాడు. ఆ మాట వినగానే భయ్యాజీకి ఇంకా కోపం వచ్చి తన చేతి పార సహాయంతో చంద్రబండి మరియు తన కొడుకుని బాగా కొట్టి వాళ్ళని గాయపరిచి వాళ్ళు బ్రతికి ఉండగానే మంటల్లో పడేస్తాడు. ఏ విధంగా బ్రతికి ఉండగానే వేదాంతిని చంపారో అదే విధంగా చంద్రబండి మరియు అభిమన్యుల్ని బ్రతికి ఉండగానే మంటల్లోకి పడేసి చంపేస్తాడు. ఫైనల్ గా భయ్యాజీకి తన తమ్ముణ్ణి చంపిన పగ పూర్తవుతుంది. అదే విధంగా కాకి వేదాంత పిండ ప్రదానం భోజనం కూడా తింటుంది. అంటే వేదాంత ఆత్మ శాంతి దొరికింది అని అర్థం. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. అన్నట్లు మీరు రెట్రిబ్యూషన్ అనే ఒక స్పానిష్ థ్రిల్లర్ మూవీని చూసారా? మూవీ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నెక్స్ట్ ఏం జరుగుతుందా అని టెన్షన్ టెన్షన్ గా చాలా బాగుంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇచ్చాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.